నిన్న కొంత లేబర్ వాళ్ళే చేసుకోవాలి. అక్కడంటే వీళ్ళు చేస్తారు.
వాటర్ తీసు వస్తారండి.
బాబు హెల్ప్. ఇది కూడా తీసి పెట్టండి, కట్ చేసి.
చిన్న వర్మి కంపోస్ట్ అది తీసేసి పర్లేదండి. ఉందమ్మా, అంతా అంతా ఉందా?
ఇసుక ఇసుక పోయి.
ఒక రకంగా లార్జ్ స్కేల్ హార్టికల్చర్ డెవలప్ చేసినట్టు.
మేడం మేడం ఇటు చూడండి మేడం.
దగ్గరకు పోయి కొంచెం దూరంగా పోయండి. వాడు వాడు
సార్ సార్ మీరు పక్కన రండి సార్.
హ్యాండ్ వాష్ మగ్గుతో నీళ్ళు తేండి, చేతులు కడుక్కోవడానికి మగ్గుతో నీళ్ళు తేండి.
తూత కొత్త పాదికి వచ్చి
సార్ ఇటు చూడండి సార్ ఒకసారి. సార్ సార్ ఇటు చూడండి సార్. సార్ ఇటు చూడండి ప్లీజ్.
Photo photo.
Sir
sir.
కెమెరాకి ఇవ్వండి సార్ ఫోన్.
మేడం మేడం ఇటు చూడండి మేడం.
Water water.
చెట్టు గట్టి పట్టు.
సెల్ తీసుకో.
ఇది ఆఫీస్ కూడా ఇది చేసుకోవచ్చు, అన్ని కలిపి ఒకటే కదా.
పర్లేదులే,
ప్రతిసారి చిరంజీవి సార్.
పర్లేదు పర్లేదు, ఇప్పుడు వద్దులే. ఆ సైడ్ పెట్టి చిరంజీవి గారు అమ్మాయి
సార్
బాగా అలవాటు సార్ పారా.
ఆయన హార్టికల్చర్ ఫామ్ బాగా చేస్తున్న ఆయనే అంటున్నారు
అదే. ఆ.
Yes sir.
జిల్లాలో.
సార్ ఇటు చూడండి సార్.
ఒకసారి
సార్.
ఈరోజు స్వచ్ఛతా హి సేవ ఒక ఫిఫ్టీన్ డేస్ ఫోర్ట్నైట్లీ యాక్టివిటీస్ భాగంగా మరి ఈరోజు మొక్కలు నాటడం కార్యక్రమం చేయడం జరిగింది సెడ్పీ ఆఫీస్ చుట్టుపక్కన. అదేవిధంగా నిన్న మనము ఒక ర్యాలీ కూడా జిల్లా స్థాయిలో ప్రతి ఒక్క గ్రామీణ పంచాయతీ స్థాయిలో కూడా చేయడం జరిగింది. ఇంకొక రాబోయిన పదిహేను రోజులు అక్టోబర్ సెకండ్ వరకు ఈ స్వచ్ఛతా హి సేవ కార్యక్రమం కింద ఒక ఒక పదివే పదివేల సుమారుగా సిటియు లొకేషన్స్ అంటే గార్బేజ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఐడెంటిఫై చేయడం జరిగింది. జిల్లాలో స్వచ్ఛంద సంస్థలు కానీ, లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ కానీ, స్టేట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ కానీ, లేదంటే పొదుపు గ్రూపులు కానీ, అంటే చాలామంది జనాల్ని ఇన్వాల్వ్ చేసేసుకొని పదివేల లొకేషన్స్ గార్బేజ్ పాయింట్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేయడం జరుగుతాయి. ఇది ఒక గవర్నమెంట్ యాక్టివిటీ అనేది కాకుండా జనాలు చాలా పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఈ యొక్క పదిహేను రోజు మన స్వభావ స్వచ్ఛత అంటే how to change the culture, change the behaviour of people, జనాలది behaviour ఏ విధంగా చేంజ్ చేయాలని దాని మీద దృష్టి పెట్టి ఉన్నాము. సో మ్యాక్సిమం జనాల్ని దీనిలో ఇన్వాల్వ్ చేసినట్లయితే వాళ్ళు వాళ్ళు కూడా ఆ ఒక మెసేజ్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు అనుకొని అదేవిధంగా ఒక పదివేల లొకేషన్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇంకొక పదిహేను రోజులు ఈ పదివేల లొకేషన్స్లో కూడా మ్యాక్సిమం జనాలది హెల్ప్ తీసుకొని ఇవన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతాయి. ఇంకా అక్టోబర్ సెకండ్ వరకు ఈ కార్యక్రమం జరుగుతాయి.
జిల్లా కలెక్టర్ గారికి, సిఇఓ గారికి, డిపిఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన అధికారులందరికీ, మీడియా వారికి అందరికీ నా నమస్కారాలండి. నిన్న అక్టోబర్ సెప్టెంబర్ పదిహేడు నిన్న మొదలుపెట్టాము స్వచ్ఛ సేవా కార్యక్రమం. నిన్న ర్యాలీగా కూడా గాంధీ స్టాచ్యూ దగ్గరికి పో పోయినాము. విద్యార్థులు, పిల్ల విద్యార్థులు అందరూ, నాయకులు అందరూ వచ్చినారు నిన్న ఈ కార్యక్రమం. ఈరోజు జిల్లా పరిషత్తులో చెట్లు నాటే కార్యక్రమం పెట్టాము పదిహే అక్టోబర్ సెకండ్ వరకు. మన ఇల్లు ఎలాగా పెట్టుకుంటాము, ప్రజలు అందరూ, విద్యార్థులు ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కల్పించాలి. అలాగే చెత్త అనేది ఎక్కడ నేను నేనైతే నేను ఎత్తుకుపోయి డస్ట్బిన్లోనే పెడతాను. అదే అలాగే అందరికీ మా ఇంట్లో కూడా ఎంప్లాయీస్కి కానీ అందరికీ సర్వెంట్స్కి కూడా బయట వేయొద్దు, గార్బేజెస్లో కలెక్ట్ చేసి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చిందాక అలాగే పెట్టి చెత్త వేస్తాను. అలాగే మా చుట్టుపక్కల అన్నీ కూడా పరిశుభ్రంగా పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం అక్టోబర్ రెండు వరకు అందరం కలిసి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.